ఏపీలో మళ్ళీ ఎన్నికలు.
పుష్ప ఎందుకంటే గౌరీదేవి.
అవును, ఏపీలో మళ్ళీ ఎన్నికలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇప్పుడే మీరు చూసుకున్నట్లయితే ఏపీలో ఎన్నికలు పెట్టేందుకు సాగునీటి సంఘాలకు ఎన్నికలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట.
చిన్న లక్ష్మీదేవి, లక్ష్మీదేవికి నేను బ్లెస్ నాన్న. ఎప్పుడు హెల్తీగా హ్యాపీగా ఉండు.
ఏపీలోని మూడు వారాల్లో ఏపీలో మళ్ళీ ఒక ఎన్నికల హడావడి అయితే స్టార్ట్ కాబోతోంది.
నువ్వు అన్ని అన్ని ఫస్ట్ క్లాస్ లో పాస్ అవుతున్నావు, అన్ని తీసుకో, ఓకేనా?
రాష్ట్రంలో సాగునీటి సంఘాలకు మూడు వారాల్లో ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది.
ప్లీజ్ రా, మంచిగా వచ్చేస్తుంది. సెకండ్ క్లాస్ రా. నువ్వు సెకండ్ క్లాస్ లో కూడా ఫస్ట్ క్లాస్ రా, ఓకేనా?
సాగునీటి అభివృద్ధి, రైతులు అవసరాలు తీర్చడంలో సంఘాలు జవాబుదారీతనం ఎలా పెంచాలో అని ఆలోచించి ఎన్నికలు నిర్వహించాలని క్యాబినెట్ అయితే ప్రారంభ అక్కడ అభిప్రాయపడిందనమాట.
వద్దు.
ఎత్తిపోతల పథకాల పరిధిలో ఉన్న రైతులను సైతం సాగునీటి సంఘాల్లో సభ్యులుగా తీసుకురావాలని కూడా నిర్ణయించడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎన్నికలు అయితే మళ్ళీ స్టార్ట్ కాబోతున్నాయి. అయితే రైతులకు సంబంధించి ఎన్నికలు అనమాట ఇవి. అది కూడా నీటి పారుదలకు సంబంధించి ఈ నీటిని ఎవరైతే ఉపయోగించుకుంటున్నారో ఆ రైతులకు సంబంధించి ఈ ఎన్నికలైతే అంటే మిగిలిన రైతుల్ని కూడా ఇందులోకి అయితే తీసుకొచ్చి ఈ ఎన్నికలు అయితే నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించడం అయితే జరిగింది. సో ఇది మనకు ప్రజెంట్ ఉన్న అప్డేట్ అనమాట, రైతులకు సంబంధించి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.